ఇదిగోండి, చాలా నైస్గా వస్తాయి అన్నమాట. అరిటాకు ఇందులో వేసేసుకుందాం. ఎంత బాగా వచ్చినాయో చూడండి, రౌండ్గా వచ్చినాయి కదా అసలు. ఇదిగో చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. అందరికీ దేవి నవరాత్రులు శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియోలో పూర్ణాలు ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది కంప్లీట్గా చూపిస్తానండి. ఇప్పుడు పూర్ణాలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. నేను నిన్న మధ్యాహ్నమే ఒక గ్లాసు మినపప్పు తీసుకుని నానబెట్టేశానండి. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. నేను తక్కువ మోతాదులో చేస్తున్నానండి, అందు గురించి ఒక చిన్న గ్లాస్ తోటి తీసుకున్నాను. ఈ పప్పు ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుందండి. అలాగే బియ్యం కూడా నానబెట్టేశానండి. వీటితో పాటే గ్లాసుకి రెండు గ్లాసులు బియ్యం వేసాను అనమాట. ఫస్ట్ ఈ పప్పు మిక్సీ జార్లో వేసేసి ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కొంచెం నలిగిన తర్వాత అప్పుడు బియ్యం వేసుకోవాలన్నమాట. ఆ విధంగా అయితే మనకి బూరెలకి పిండి అనేది బాగా మంచిగా వస్తుంది, గుల్లగా వస్తుంది, చక్కగట్టిగా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. గట్టిగా రుబ్బాలండి, మెత్త మెత్తగా లూజ్ లూజ్గా, అలాగే దోశల పిండిలాగా మాత్రం చేయకూడదు. ఇదిగోండి, బియ్యం కూడా నేను ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం వేసి ఒక ఐదారు గంటల ముందే నానబెట్టేశాను. బియ్యం బాగా నానాలి కదండి. నానిపోయిన తర్వాత ఇప్పుడు ఇవి ఒకసారి కడిగేసిన తర్వాత మళ్ళీ అదే పప్పులో ఈ బియ్యం వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. బాగా మెత్తగా రుబ్బాలండి. బాగా మెత్తగా ఉంటేనే మనకి తోపు అనేది నైస్గా చక్కగా స్మూత్గా వస్తుంది అనమాట. ఒక బౌల్లో వేసేసి మూత పెట్టేసి ఒక రాత్రి అంతా అలా వదిలేయాలండి. మర్నాడు ఉదయం మనం బూర్లు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. శనగపప్పు తీసుకుని ఒక గంట పాటు నానబెట్టాలన్నమాట. శుభ్రంగా కడిగేసి ఇదిగోండి నీళ్లు పోసి శుభ్రంగా కడిగేస్తున్నాను. కడిగేసిన తర్వాత మనం నానబెట్టేసుకున్నాం అనుకోండి, మిగిలిన పనులు చూసుకోవచ్చు అనమాట. శుభ్రంగా కడగాలండి. పైన పౌడర్లు అది వేస్తారనమాట పుచ్చు పట్టుకోకుండాను. అందు గురించి శుభ్రంగా కడిగిన తర్వాత నిండుగా నీళ్లు పోసి నానబెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక గంట పోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు ఎంత చక్కగా నానిపోయిందో. ఇంత బాగా నానాలన్నమాట. ఏ పప్పు అయినా సరే, అంటే కందిపప్పు కానీ పె పెసరపప్పు కానీ ఇలాగ పచ్చిశనగపప్పు కానీ నానబెట్టినప్పుడు ఒక గంట ముందు ఇలా నానబెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది అనమాట. నేను వేసిన ఈ పాత్రలో చిన్నది కదండి, సరిపోదు. అందుకని కొంచెం పెద్ద పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. చేసేసి స్టవ్ మీద పెట్టేశానండి. చక్కగా ఉడికిపోయింది. నిదానంగా సిమ్లో మీద ఉడికించాలి, హడావిడి పడుతూ ఉడికించకూడదు.
ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి ఒక ఫిల్టర్లో వేసేసి నీళ్ళన్నీ ఓడిపోయేటట్టు వడగట్టేస్తున్నాను అనమాట. ఆ నీళ్లు ఏ చారులో కన్నా దేంట్లో కన్నా యూజ్ చేసుకోవచ్చండి, వేస్ట్ ఏం చేయక్కర్లేదు. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నాను కదండి, గ్లాసున్నర బెల్లం తీసుకున్నాను అనమాట. బెల్లము ఈ పాత్రలో వేసేసి బాగా కరిగించేసి పాకం వచ్చే వరకు ఇలాగ ఉడికించానండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఈ పచ్చిశనగపప్పు వేసేస్తున్నాను, ఉడకబెట్టిన శనగపప్పు వేసేస్తున్నానండి. ఏంటి మెత్తగా చేయకోకుండా వేసేసారు అని మీరు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ఎలా చేస్తానో చూడండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ శనగపప్పులో ఇంకా వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల ఈ బెల్లం మళ్ళీ లూజ్ అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు నేను ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసేస్తున్నానండి. ఇలా చేయటం వల్ల కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట, చాలా తొందరగా అయిపోతుంది. మనం మిక్సీ పట్టి ఇలా చేయాల్సిన అవసరం లేదండి, ఇలా చేసేసుకున్నా కూడా తొందరగా అయిపోతుంది అనమాట. పైన ఉడుకుతూ ఉంటుంది, ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా అంతా స్మాష్ చేసేసిన తర్వాత ఎంత మెత్తగా అయిపోయిందో చూడండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం నాలుగైదు యాలకులు ఇలా దంచేసి వేసుకోవాలి. అలాగే ఇక్కడ స్కిప్ అయిందండి, చిన్న పచ్చకర్పూరం కూడా వేసాను. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసానండి. వేసిన తర్వాత ఇదంతా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ జీడిపప్పు ముక్కలు అలాగే కొబ్బరి ముక్కలు నేతిలో వేగించి పెట్టుకున్నానండి, అవి వేసేయాలి. అవి కూడా వేసిన తర్వాత బాగా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసానండి, నెమ్మదిగా కాగుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఈ ఉండలు చేసేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతాయి అన్నమాట. రెండు ఆయిల్లో అయిపోతాయి పూర్ణాలు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదిగోండి పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఈ పక్కన పెట్టేసుకుని ఇదిగోండి పైన తోపు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఇందులో సరిపడినంత సాల్ట్ వేయాలి. ఇదిగోండి ఎంత బాగా పులిసిందో చూడండి. ఈ విధంగా అయితే కనుక పూర్ణాలు అంటే బూరెలు బాగా వస్తాయన్నమాట. ఇది బాగా కలిపేయాలండి. నేను చేసిన పూర్ణానికి ఈ పిండి కరెక్ట్గా సరిపోతుందండి, ఇంకా కొంచెం మిగిలేటట్టే వేసుకోవాలి. ఇదిగోండి బాగా కలిపేసాం కదా. ఇప్పుడు ఒక ఉండ తీసి ఇందులో వేస్తే ములగకూడదు అనమాట, ఆ విధంగా ఉండాలండి పిండి. ఇదిగోండి ఒక ఐదు ఉండలు వేసానండి ఇందులోని. చిన్న స్పూన్ తీసుకుని, అంటే మనకి తోకలు రాకోకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకోవాలండి. ఇదిగోండి చాలా నైస్గా వస్తాయి అన్నమాట.
ఇదిగోండి చక్కగా ఎంత బాగా వస్తున్నాయో చూసారా. ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత పిండి అప్పుడు కలపాలండి. వేసిన వెంటనే కదిపామంటే అడుగంటేస్తుంది, విడిపోతాయి అన్నమాట. విడిపోయి పూర్ణం అంతా ఈ ఆయిల్లో కలిసిపోయి మొత్తం ప్రతి బూరికి కూడా ఆ పూర్ణం మాడింది అంటుకుంటూ ఉంటుంది పైన. అందుకని కొంచెం బాగా వేగిన తర్వాత కదపాలి. ఇదిగోండి చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు తీసేసుకుందామండి. ఇదిగోండి క్లీన్ చేసి పెట్టాను అరిటాకు, ఇందులో వేసేసుకుందాం. రెండో వాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇదిగోండి పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. నేను చాలా తక్కువ మోతాదులో చేశానండి. చూడండి, చూసారా ఎన్ని బూరెలు అయినాయో. ఇంచుమించు ఒక థర్టీ వరకు అయ్యే ఉండి ఉంటాయండి లెక్క పెడితేనే, కానీ కౌంట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ మాత్రం చేసుకోవాలి అంటే చిన్న గ్లాసులు పప్పు తీసుకున్నానండి, రెండు గ్లాసులు బియ్యం వేసాను అనమాట, రేషన్ బియ్యం. ఓకే, తోపుకైతే ఆ విధంగా చేశాను. తర్వాత పూర్ణానికి అయితే రెండు గ్లాసులు శనగపప్పు, ఒక గ్లాసున్నరేమో బెల్లం అనమాట. ఇదండి కొలత. ఓకేనండి, ఇన్ని బూరెలు వచ్చినాయి. సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలనేది చూపించాను. ఎంత బాగా వచ్చినాయో చూడండి, రౌండ్గా వచ్చినాయి కదా అసలు. ఇదిగో చూడండి, ఎక్కడన్నా ఒకటి ఇట్లా వచ్చింది కానీ మ్యాక్సిమం అన్నీ చాలా రౌండ్గా వచ్చినాయి అనమాట స్పూన్తో వేయటం వల్ల. ఓకేనండి, ఇప్పుడు తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని అప్పుడు టేస్ట్ చూద్దాం. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.